Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అండి.
CBN 4.0 Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అభివృద్ధి దిశగా ఎలాంటి అడుగులు వేస్తున్నారు, ప్రక్షాళన ఏ విధంగా స్టార్ట్ చేశారు అండ్ ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు, ఇంకా ముందు ముందు ఎలా వెళ్ళబోతున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ వైసీపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ అసలు ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల రోజుల్లో అని వాళ్ళు విమర్శిస్తున్నారు. వాళ్ళకి సమాధానంగా మీరేం చెప్తారు?
ఒకవైపు మీరు ఏమడిగారు? చంద్రబాబు నాయుడు గారు నెల రోజులు ట్రాక్ రికార్డ్ అడిగారు. నేను ఒక్క మాటలో చెప్తానండి, ఒక్క నెల 100 అడుగులు అంటాను. మరి ఈ ఒక్క నెల 100 అడుగులు ఏ విధంగా వేసాడు? ఒక్క నెలలో పార్టీ క్యాడర్ పట్ల భరోసా దిశగా ఏ విధంగా అడుగులు వేశాడు ఒక అంశము, అభివృద్ధి పరంగా ఒక అంశము, సంక్షేమం పరంగా ఒక అంశము, గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి చట్టాల రద్దు ఏం చేశాడు అనేది నాలుగో అంశం. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు, ఏం చేశాడు చంద్రబాబు నాయుడు అని. 5 ఏళ్లలో మీరు చేసినదైతే ఏం లేదనేది ప్రజలందరికీ తెలిసి తీర్పిచ్చారు. మరి నేను ఇప్పుడు స్పష్టంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. CBN 4.0 ఒక్క నెల 100 అడుగులు అని చెప్పేసి. ఇప్పుడు బాధ్యతలు చేపట్టిన తొలి రోజు 5 కీలక ఫలపై సంతకాలు. మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి సంతకం చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు, 3,000 నుండి పెన్షన్ ఒకేసారి 4,000 రూపాయలకి పెంపు, గత ప్రభుత్వం రద్దు చేసిన అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, నైపుణ్య గణనపై తొలి సంతకము, ఇలా చేస్తూ విప్లవాత్మకమైన నిర్ణయాలు అనంతరం క్యాబినెట్లోనూ ఆ 5 అంశాలకు ఆమోదం చేయడం. ఇది ఫస్ట్ వచ్చిన వారంలోనే. ఇంకా సోమవారాన్ని పోలవరంగా మార్చారు. పోలవరాన్ని ఎవ్రీ వీక్ సోమవారం వెళ్తూ ఉంటారు. మరి అదేవిధంగా ఆగస్టులో 183 అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు వేగంగా పనులు చేపడుతున్న ప్రభుత్వము. బాధ్యతలు చేపట్టిన తొలి నెలలోనే 4,408 కోట్ల పింఛన్ల పంపిణీతో సంక్షేమం పండుగకు శ్రీకారము. ఇది అదేవిధంగా రైతుల పాసు పుస్తకాలపై జగన్ ఫోటో తొలగించి రాజముద్రతో పాసు పుస్తకాలు అందజేతకు సన్నాహాలు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి వారంలోనే పోలవరంలో క్షేత్రస్థాయి పర్యటన, రెండో పర్యటన అమరావతి రాజధానిలో చేపట్టిన చంద్రబాబు, విధ్వంసాన్ని ప్రజలకు వివరించిన చంద్రబాబు, అట్టహాసంగా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వ ఖజానాను ఖర్చు చేయడానికి ఇష్టపడని సీఎం చంద్రబాబు ప్రభుత్వ కార్యక్రమాలకు ఖర్చును తగ్గించే ప్రయత్నం, రచ్చబండ మీద కూర్చొని పింఛన్ల పంపిణీలో పాల్గొన్న సీఎం. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? చేయలేదు. రచ్చబండలో కూర్చొని ప్రజలతో ఈ విధంగా ప్రభుత్వ ఖజానాకు మేము మిగిలిచ్చాము, ఇది మీకే పంచుతున్నామని చెప్పడము. మరి అదేవిధంగా కాకినాడకు చెందిన ఆరుద్రకు సాయం అందించిన సీఎం, దివ్యాంగురాలైన ఆరుద్రకు కూతురికి 5 లక్షల సాయం అందించడంతో పాటు నెలకు 15,000 పెన్షన్ మంజూరు. అదేవిధంగా ఎక్కడికైనా తన కాన్వాయ్ వెళ్తున్న సమయంలో గంటల పాటు ట్రాఫిక్ నిలిపి ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దని అధికారులకు సూచనలు.
మరి ఇవన్నీ ప్రజల గురించేగా, ఆయన సొంత నిర్ణయాలేం కాదుగా. హడావిడి లేని సింపుల్ గవర్నమెంట్ ఉండాలి, పాలన ఎఫెక్టివ్గా ఉండాలనేది నిదానంతో మా ప్రభుత్వం ముందుకెళ్తాదని స్పష్టంగా అధికారులకు సూచించడము. గాడి తప్పిన శాంతి భద్రతలపైన సీరియస్గా దృష్టి పెట్టిన CM Chandrababu Naidu. బాపట్ల జిల్లా చీరాల మండలం తవ్వూరుపాలెంలో మహిళ అత్యాచారము. హత్య జరిగిన వెంటనే స్పందించిన సీఎం నిందితులను 48 గంటల్లోనే పట్టుకోవాలని హోంమంత్రి డీజీపీకి ఆదేశాలు ఇచ్చిన సీఎం. 48 గంటల్లోనే నిందితులు అరెస్టు చేసిన పోలీసులు. అనకాపల్లిలో బాలికను చంపిన దుర్మార్గుడు అరెస్టు, భయంతో ఆత్మహత్య. పోలీసింగ్లో కనిపిస్తున్న మార్పు. అరెస్టు చేస్తారు, దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని తెలిసే నిందితుడు అరెస్టు అంటే ఆత్మహత్య చేసేసుకున్నాడు. ఢిల్లీ పర్యటన ఇంకా ఢిల్లీలో ఏం చేసుకొని వచ్చాడు chandrababu గారు అని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. ఢిల్లీ పర్యటన సక్సెస్. 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించి ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులను రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల వివరణ, రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు, కేంద్రం నుండి అందాల్సిన సాయంపై కేంద్రంతో మాట్లాడిన సీఎం. గత సీఎం ఢిల్లీ పర్యటన సొంత పనుల కోసం, నేటి సీఎం ఢిల్లీ పర్యటన రాష్ట్ర ప్రయోజనాల కోసం. మరోవైపు వైసీపీ విధ్వంసంపై శ్వేతపత్రాలు విడుదల. గత ప్రభుత్వంలో విధ్వంసకరమైన 7 ముఖ్య శాఖలపై శ్వేతపత్రాలు. ఇప్పటికే పోలవరం, అమరావతి, విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల. 2 తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్ సమస్యల పరిష్కారం పైన తొలుగు అడుగు వేసిన chandrababu. 2 రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 అంశాలపైన పరిష్కరించేందుకు చర్చించేందుకు సీఎం రేవంత్కు ఆహ్వానము. chandrababu ఆహ్వానంపై స్పందించి ప్రజాభవన్లో ఇరు ముఖ్యమంత్రుల సమావేశము. ఇన్ని చేస్తే మచిలీపట్నంలో ఒకవైపు కంపెనీ బీపీసీఎల్, అమరావతికి 25,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులు కేంద్రం బడ్జెట్లో ఆమోదము. వియత్నాంకు చెందిన విన్ఫాస్ట్ కంపెనీ 4,000 కోట్లతో ముందుకు రావడము. ఒకవైపు ఏపీ మెడ్టెక్ జోన్తో చర్చలు, విశాఖలో డెవలప్ చేయాలి అని చెప్పేసి, ఒకవైపు consideration of council industrial council CII సదస్సులో చర్చలు, మా రాష్ట్రానికి రండి, మీరు చర్చలు పెట్టండి, ఏమేమి అవకాశాలు ఉన్నాయో పెట్టుబడులను ఆహ్వానించండి. ఇన్ని చేశాడు ఒక నెలలో.
అంటే వైసీపీ వారికి ఇవన్నీ కనిపించట్లేదు అంటారా?
ఖచ్చితంగా నేను ఏమంటున్నానంటే మీకు ఖచ్చితంగా కనపడినట్లయితే ఏదో ఆరోపణ చేయాలా మీడియా ముందుకు వచ్చి సోషల్ మీడియాలో. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉందండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ పైన డెక్కన్ క్రానికల్లో ఒక ఆర్టికల్ రాశారు. కూటమి ప్రభుత్వము యూటర్న్ తీసుకుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ పైన. కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? మేము వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఏం చేశారు? డెక్కన్ క్రానికల్ ఎవరికి వంతు పాడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి వంతు పాడుతుంది. మరి అందులో భాగంగా ఒక ఆర్టికల్ ఏం రాపిచ్చారు? యూటర్న్ అని చెప్పి ఆర్టికల్ రాపిచ్చారు. యూటర్న్ అంటే దాని మీనింగ్ ఏంది? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారు అని చెప్పేసి దాన్ని మీరు ఆర్టికల్లో రాశారు. నిన్న సరే అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి భాషలో ఏవైతే చెప్పారో గతంలో ఆయన భాషలోనే చెప్పుకుంటే అభిమానం ఉండి బీపీలు పెరిగాయి, బీపీలు జరిగితే డెక్కన్ క్రానికల్ ఆఫీస్ పైన దాడులు చేశారు.
మరి మీకు ఒక న్యాయము, chandrababu గారి న్యాయకమా? ఆటికి chandrababu గారు ఏం చెప్పారు? అయ్యా సంయమనం పాటించండి, మనం చట్టబద్ధంగానే చర్యలు తీసుకుందాము, దాడులు చేయొద్దండి, దాడులు ప్రోత్సహిస్తే రాష్ట్రంలో పెట్టుబడులు రావు అని ఒక హుందామైన ఆరోపణ చేశారు.
అవును. అవును.
ఆరోపణ కాదు, సూచన చేశారు. మరి ఇటువంటి తరుణంలో మీరు ఫేక్ ప్రచారాలు చేసి ఇప్పుడు అదే సోషల్ మీడియా వేదికగా మీరు ఏం ప్రచారం చేసుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాగా మేము యుద్ధం చేశాము, దానివల్ల కేంద్రమే తలొగ్గి మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకమని చెప్పేసి కేంద్రం కూడా వచ్చి చెప్పింది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వచ్చి ప్రకటించారు, మీడియా ముందుకు వచ్చి వ్యాఖ్యానించారని చెప్పి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసుకుంటున్నారు. మీది ఏదీ లేదని ఇక్కడ తెలుసు. మొదటి నుంచే ఇది ప్రైవేటీకరణకు వ్యతిరేకమని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దీన్ని కావాలని ప్రజల్లోకి ఒక విష ప్రచారం పంపించి ఎలాగో వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు, మేము దీనికి వ్యతిరేకమని చెప్పేసి చెప్తారని తెలిసి దాన్ని మేము ఏదో సోషల్ మీడియా వేదిక ద్వారా మేము యుద్ధం చేశాము, దానికి కేంద్రమే తలొగ్గి ఇది చేసిందని చెప్పి
కావాలని టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికి కూడా ఇలాంటి ప్రచురిస్తున్నారు అనుకోవచ్చా మనం?
వాళ్ళు చేసేది అది కదా. ఇప్పుడు వాళ్ళు ఎందుకు దాడులను ప్రోత్సహిస్తున్నారు? రాష్ట్రంలో పెట్టుబడులు తరలి వస్తున్నాయి. ఇటువంటి తరుణంలో పెట్టుబడులు తరలి వచ్చి ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6 కింద యువగళం కింద 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము 5 ఏళ్లలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. మొదటి నెలలోనే దగ్గర దగ్గర 40,000 ఉద్యోగాలకు శ్రీకారం చుట్టినట్టే. ఏదైతే ఎంఓయూ చేసుకున్నారో, ఏదైతే మనకు ఆమోదించారో, ఏదైతే రాష్ట్రానికి వచ్చాయో వాటి ద్వారా మొదటి నెలలోనే 40,000 ఉద్యోగాలు.
అవును.
ఒకవైపు ఏమో గవర్నమెంట్ ఉద్యోగాలు, ఉపాధ్యాయ పోస్టులు 16,347 పోస్టులకు ఆమోదము, అన్నా క్యాంటీన్లు, ఇంకా ఏది ఇలా చేసుకుంటూ పోతే కూటమి ప్రభుత్వము మన పార్టీ ఉనికి ఏమవుతుంది, మనల్ని నమ్మే వాళ్ళు ఎవరు, నెక్స్ట్ ఎలక్షన్కి ఎలా రావాలి? దాడులను ప్రోత్సహిస్తే పెట్టుబడులు రావు. దీన్ని మళ్ళీ సోషల్ మీడియా వేదిక ద్వారా ఒక ప్రచారం నిర్వహించి ప్రజల్లో ఒక భయాందోళనలో ఒక కన్ఫ్యూజన్ని నెలకొన్న పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారు. మరి ఏదైతే chandrababu గారు చేయలేదని విమర్శిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఇందాక చెప్పిన అంశాలు ఉన్నాయి. ఒకవైపు పార్టీ క్యాడర్కి చూసుకుంటే వారానికి ఒకరోజు పార్టీ కార్యాలయానికి కేటాయిస్తున్నారు. మరి ఇప్పుడు సీఎం గారు స్వయాన తనే ఆకస్మిక తనిఖీలు CBN 95 CBN చూస్తారని చెప్పడం జరిగింది.
అవును.
ఈరోజే డెసిషన్ తీసుకోవడం జరిగింది. ప్రతి జిల్లాలోనూ ఏ పార్టీ కార్యాలయానికి వస్తారో తెలియదు, ఆకస్మిక తనిఖీలు చేస్తాను, ప్రతిదీ కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది అధికారులకు. ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా రాష్ట్ర ప్రజలకు కావాల్సిందేది. ఆరోపణ చెయ్యండి, ఒక పథకం సరిగ్గా అమలు చేయకపోతే, చెప్పిన హామీలు అమలు చేయకపోతే ఆరోపణ చేయండి, అంతేగాని గత ప్రభుత్వ హయాంలో ఎవరు మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా సమంజసం అని నేను గట్టిగా డిమాండ్ చేస్తాను.
Okay, thank you.
నమస్తే.